హైదరాబాద్లో రామ్నగర్ పేరు చెప్తే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది అఖిల్ పహిల్వాన్. ఇక్కడ దసరా పండుగ కావచ్చు, బోనాలు కావచ్చు, ఇట్లాంటి ఏ పండుగ వచ్చినా ఆయన తీసే జులూస్లు, ర్యాలీలు అది ఒక హైదరాబాద్లోనే కాదు తెలంగాణ మొత్తం ఫేమస్ అయితే. ఆయన చేసుకునే డీజే పాటలు కూడా తెలంగాణలో చాలా ఫేమస్ ఉంటాయి. అయితే ఇంత పేరున్న అఖిల్ పహిల్వాన్ ఒక అమ్మాయిల బిజినెస్, అమ్మాయిలను పిలిపించి ఒక బ్రోతల్ బిజినెస్ చేస్తున్నాడని ఈ మధ్య ఆయన అరెస్ట్ చేసిండ్రు. ప్రస్తుతానికి మనం అఖిల్ వాళ్ళ ఏరియాలోనే ఉన్నాం, రామ్నగర్ చౌరస్తా ఇది. ఒకసారి ఇక్కడ లోకల్గా ఉండే ఆ అఖిల్ వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు, ఇక్కడ ఉండే వాళ్ళందరిని అడుగుదాం, అసలు అఖిల్ ఎట్లాంటోడు, నిజంగానే ఇట్లాంటి అమ్మాయిల బిజినెస్ చేసే వ్యక్తా లేదంటే మంచోడా? ఒకసారి ఇవాళ ఇక్కడ వ్యక్తులను అడిగి అసలు నిజమేందనేది తెలుసుకుందాం. ఇవాళ అఖిల్ పహిల్వాన్ తెలుసా బ్రో?
తెలుసు. ఎందుకన్నా చాలా మంచోడన్నా, చాలా మంచి వ్యక్తి.
మంచోడేనా? ఎప్పటి నుంచి తెలుసు మీకు?
నాకు చైల్డ్హుడ్ నుంచి తెలుసు, చాలా మంచి మనిషి. అతని మీద ఫ్రాడ్ కేసు వేసేసి లోపల వేసినారని చెప్పేసి తెలుసు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అది
నమ్ముతున్నావా నువ్వు అవన్నీ? మరి
నేను నమ్ముతున్నా. ఆబ్వియస్లీ పోలీసులు అన్ని ఫ్రాడ్ కేసెస్ చేస్తారు చాలా.
ఫ్రాడ్ అని కదా, అవన్నీ నిజమని నమ్ముతున్నావా?
నిజమని నమ్ముతలేము, అవన్నీ ఫేక్ అన్న. మాకు తెలుసు అన్న గురించి ఏందో, చాలా మంచోడు అతను. పోలీసు వాళ్ళు కావాల్సుకొని ఈ కేసులో ఇరికిచ్చిర్రు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం, అంతే.
పది మందికి పెట్టేవాడు కానీ ఇట్లాంటి లెక్కలు ఆయన అయితే వేయడు. ఆయన వాళ్ళ డాడీ కూడా ఉన్నప్పటి నుంచి మంచిగా అన్ని మంచి పనులే చేస్తాడు ఆయన.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు నీకు?
మాకు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. అయ్యి అంటే బాయ్ అంటే బాయ్ ఉంటుండే కానీ బట్ అన్న అయితే మంచిగా, మేము చాలా చాలా మంచిగా, అవన్నీ ఏం చేయడు అన్న.
అఖిల్ పహిల్వాన్ తెలుసా?
తెలుసా అన్న?
ఎట్లాంటి వాడు, మంచోడేనా?
చాలా మంచోడు, అమ్మవారు బోనాలు తీస్తాడు. వాళ్ళ డాడీ మంచిగా ఉండే, ఆయన మంచి వ్యక్తి. ఆయన ఇప్పుడు మధ్యలో ఆయన గురించి ఏదో వస్తున్నాయి, అది తప్పు. ఎందుకంటే ఆయన మంచోడు. ఆయన అప్పుడు గరీబోళ్ళకు సాయం చేస్తుండే. మధ్యలో వాళ్ళు క్యాన్సర్ పేషెంట్ల పిల్ల చిన్న పిల్లలకు ఏమో రావు. మంచి వ్యక్తి, వాళ్ళ డాడీ మంచి వ్యక్తి, మంచి ఫ్యామిలీ గలవాడు. ఆయన అసొంటోడు కాదు, కానీ పబ్లిక్ ఏదో ఆయన మీద పడక చేస్తున్నట్టు అవి కథలు. ఆయన అయితే మంచి వ్యక్తి.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు?
నేను నా బచ్పన్ ఇన్నే అన్న. మేము పుట్టింది మేము పెరిగింది దారా మార్కెట్, చేపల మార్కెట్ అని. ఆయన ఉండేది రామ్నగర్లోనే. చిన్న అంటే ఇక నాకైనా పెద్దనో చిన్ననో మనకు తెలియదు. నాకు ముప్పై రెండు ముప్పై మూడు ఏళ్ళు, ఆయనకి ఎంతనో. కానీ ఆయన తెలిసిన మట్టుకైతే మంచివాడే, మంచి వ్యక్తి. ఎడ్యుకేషన్ చదువుకుండు, లాయర్ ఆయన. ఇంకోటి పబ్లిక్ మంచి సేవ చేస్తాడు. అసలు చేయడానికి మనకు తెలుసు.
నీకు తెలుసా అన్న? నీకెప్పటి నుంచి తెలుసు?
నాకు అంతే అఖిల్ పహిల్వాన్ అంటే తెలుసు అంతే, కానీ ఆయన గురించి మనకు డీటెయిల్స్ ఏం తెలియదు.
నమ్ముతున్నావు ఆయన నిజంగా అట్లా చేసిండంటే?
సామాన్యంగా అయితే చేయడు, కాదు అది రూమర్ అంతా.
నమస్తే అన్న, అఖిల్ పహిల్వాన్ తెలుసా అన్న నీకు?
తెలుసు.
ఎట్లా అంటాడన్న, మంచోడేనా?
మంచి వ్యక్తి.
రామ్నగర్లో మంచి వ్యక్తి ఉంది. వాళ్ళ డాడీ కూడా తెలుసు సీనన్న, ఆయన కూడా మంచోడు ఉండే.
ఇప్పుడు ఆయన అంతా ఏమో అమ్మాయిల బిజినెస్ చేసిండని కేసులు వేసిండు కదా, అవన్నీ నమ్ముతారా మీరు?
నాకైతే తెలియదు మరి, నేను వినలేదు.
అట్లాంటోడా అట్లాంటోడా కదా?
కాదు, అట్లాంటి మనిషి అయితే కాదు.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు?
నాకు పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి తెలుసు.
ఎప్పుడు ఇట్లాంటివి ఏం లేవా? Clean background. నీకు తెలుసానే అఖిల్ పహిల్వాన్ తెలుసా?
I'm coming from Tamil Nadu three years back. మొత్తం లైన్ వినాయక పూజ నడుస్తున్నది చూడన్న, మొత్తం కింగ్ ఆఫ్ the tiger అని అఖిల్ పహిల్వాన్. టైగర్ అలా వస్తారు పోతారు, ఏటా ఎక్కడ డబ్బులు వస్తుంది ఏమో అనుకున్నా నేను కూడా, ఏమో తెలియదు. మొన్న న్యూస్ చూసిన ఆడ లాడ్జ్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ డాడీ అయితే కాంగ్రెస్ పార్టీ, అది మాత్రం తెలుస్తుంది. ఇప్పుడు ఇదన్నీ చూసినా కాబట్టి ఉండొచ్చు అనుకుంటా.
నమ్ముతావు అవన్నీ నిజమే అని నమ్ముతాను.
అవును, ఎక్కడ వస్తాయి డబ్బులు? ఈ రామ్నగర్ మొత్తం పక్క ఆయన అంత హైలైట్. ఎస్కార్డ్ నరేంద్ర మోడీకి వచ్చినట్టు బాడీ బిల్డర్కి ఎంత ఖర్చు అవుతుంది? అటు సైడ్ ఇరవై మంది, ఇటు సైడ్ బ్లాక్ సేమ్ బ్లాక్ అలాగా నరేంద్ర మోడీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీకి వచ్చినట్టు ఒకసారి నేను కూడా అబ్బా మంచి మనసు ఏమో నీసు చూసుకున్నా కాబట్టి ఉండొచ్చో ఏమో నేను అనుకుంటా. తమిళనాడులో ఎక్కడ అందరూ జైలుకు పోయిండు మినిస్టర్ మొత్తం, నీకు తెలుసు. మేరీ మీడియా పొన్ముడి పోయిండు, సెంథిల్ బాలాజీ పోయిండు. వైన్ షాప్లో పది రూపాయలు బాటిల్కి పది రూపాయలు బాటిల్కి ఎన్ని కోట్లు సెంథిల్ బాలాజీ లోపల అన్నీ నీకు తెలుసు.
సరే, నీకు తెలుసా అనే అఖిల్ తెలుసా? ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు?
నేను చాలా రోజుల నుంచి చేస్తాను. అంటే నేను చౌరస్తా మీద ముప్పై సంవత్సరాలు ఉంటా. ఆయన మంచోడే, కానీ మనకు ఆయన సంగతి తెలియదు.
ఫస్ట్ నుంచి ఇట్లాంటివి ఏం లేవు ఆయనకు?
ఏం లేవు ఆయన ఇప్పుడు ఇప్పుడు
సెటిల్మెంట్లు కూడా రామ్నగర్లో బాగానే చేసిండు అంటారు కదా, సెటిల్మెంట్లు చేసిండు ఏమన్నా?
రియల్ ఎస్టేట్ కారబార్ ఉండొచ్చు ఆయనది, లేదని కాదు, పెద్దోళ్ళ మాట ఉంది అది. మనం ఏంది చౌరస్తా మీద వచ్చి కూర్చొని దందా చేసుకుని వెళ్ళిపోతాం. మనకు అంతేకన్నా అలా ఇలా జిక్కర్లు ఉండం మేము.
సరే, మీకు తెలిసినంత వరకు ఎట్లా అంటాడు? ఈ అమ్మాయిల దందా అంతా చేసేటోని లెక్క అనిపిస్తాడా? ఎట్లా ఎట్లా అంటాడు?
ఈడ రామ్నగర్లో అయితే చాలా మంచోడు, బయట ఏమున్నదో తెలియదు.
అఖిల్ పహిల్వాన్ తెలుసా నీకు?
తెలుసు.
మంచోడేనా? ఎట్లా అంటాడు అఖిల్ పహిల్వాన్?
ఆయన మంచోడే అన్న,
ఇప్పుడు ఆయన మీద అన్ని ఇట్లా అమ్మాయిలను సప్లై చేస్తున్నాడు అని వస్తున్నాయి కదా, అవన్నీ నిజాలా వద్దాలా?
నాకే డౌట్ అంత నాకైతే లేదు, కానీ ఆయన మంచిగానే ఉంటుండే, మంచిగా ఉంటుండే మాకు.
మీతో మంచిగానే ఉండేటోడు ఇక్కడ. ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మీకు?
మేము చిన్నప్పటి నుంచి తెలుసు ఆయన మాకు, వాళ్ళ డాడీ కూడా తెలుసు.
అందరూ తెలుసు మాకు.
ఇప్పుడు మీరు నమ్ముతాను రా ఆయన మీద వచ్చేటి అన్ని?
నమ్మడము నమ్మకపోవడం అనేది మనం ఏమి ఉంటుందన్న, అది ఎవరు చేసిరో మనకు తెలియదు కదా.
అఖిల్ అయితే మంచోడండి.
అట్లయితే మంచోడే ఆయన.
తెలుసా అఖిల్ పహిల్వాన్?
తెలుసు.
ఎట్లా అంటాడు చెప్పు, మనిషి మంచోడేనా?
మంచోడే, నాకు తెలిసినంత మాత్రం మంచోడే.
అయితే ఆయన అమ్మాయిల బిజినెస్ చేస్తే నన్ను అరెస్ట్ చేసిండు కదా, అట్లాంటి వాడేనా మనిషి? అట్లాంటి దందాలు చేసేటోడేనా?
ఏమో అన్న తెలియదు, అది ఏం చెప్పలేము.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసా అఖిల్ నీకు?
నాకు తెలిసి ఈడ జులూస్లు తీస్తాడు కదా, అప్పటి నుంచే తెలుసు.
అంతే, పర్సనల్ ఏం తెలియదు. మీకు తెలుసా అన్న అఖిల్?
తెలుసు కానీ ఒక నాలుగేళ్ళ నుంచి తెలుసు మాకు.
అంటే నాలుగేళ్ళ నుంచి ఎట్లా మంచోడని తెలుసా, ఇట్లాంటి సెటిల్మెంట్లు చేస్తాడని తెలుసా, ఎట్లా తెలుసు?
మంచోడనే తెలుసు మా అబ్బాయి.
అయితే ఇప్పుడు అది నమ్ముతాను రా నిజంగా ఆయన అమ్మాయిల దందా చేస్తాడంటే నమ్ముతాను?
మాకు తెలియదు అన్న లోపలదైతే.
నీకు తెలుసా?
తెలుసు తెలుసు.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు?
ఓ మేము అతను చూసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అని చూస్తున్నాం. అంతకుముందు లోకల్ తిరుగుతుండే కానీ మాకు అంత ఐడియా లేకుండా ఏ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంది చేస్తాడు కదా జాతర, ఇక అప్పటి ఎక్కువ తెలుసు.
ఒక జాతరే తెలుసు, ఆయన గురించి ఏం తెలియదు.
ఆయన గురించి మేము అంత పట్టించుకో, మా మనకే ఉంటుంది, మన గురించి మనకెందుకు, మన బిజినెస్ మన
సరే, ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ఎట్లా తెలుసు అంటే మంచోడని తెలుసా, ఇట్లాంటి ఏమైనా సెటిల్మెంట్లు చేస్తాడు అని తెలుసా?
ఏంటంటే తెలియదు కానీ ఈ జాతర కూడా బాగా చేస్తాడని టాక్ అంతే అందరికి. అదొక్క టాక్ అందరికి.
వెనక ఏం జరుగుతుందనేది ఎవరు తెలియదు.
ఎవరు తెలియదు, ఎవరు తెలియదు, ఇక్కడ లోకల్ ఎవరు తెలియదు అది. ఇవన్నీ అలా గ్యాంగ్ అలాగే అలాగే తెలియాలి అది. మనకి ఇక్కడ గ్యాంగ్ మెయింటైన్ చేస్తాడు వాళ్ళు మొత్తం.
మెయింటైన్ చేస్తాడు, గ్యాంగ్ మెయింటైన్ చేస్తాడు ఇక్కడ.
వాళ్ళంతా బాడీ గార్డ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, బౌన్సర్లను పెట్టుకుంటారు పక్కన.
అంటే ఎట్లుంటారు ఆయనతో తిరిగేటోళ్ళంతా మంచిగానే ఉంటారా, పిల్లలు చిచ్చోర పిల్లలు ఉంటారా?
ఏ మంచిగా ఉంటారు, మంచిగా మంచి అఫీషియల్గా ఉంటారు అంతా. ఇక బౌన్సర్లు ఉంటారు అంతా, బౌన్సర్లు మంచి వాళ్ళు, ఇదంతా క్యాషియర్ పార్టీలు ఉంటారు ఆయన.